ఓం అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, ఈరోజు మనం ఉగాది పండుగ ఎలా చేసుకుందాం, ఎలా చేసుకుందాం, ఏడాది తొమ్మిది రోజులు ఎలా గడుస్తుంది, తొలి రోజు ఎలా గడుస్తుందో రాబోయే రోజులు అలాగే ఉంటాయనేది కొందరు నమ్మకం. అందుకే తెలుగు సంవత్సరాన్ని ఎంతో ఆనందంగా శుభప్రదంగా చేసుకోవాలనుకుంటాం. ఈ పండుగ రోజుని ఎలా జరుపుకోవాలనే విషయం శాస్త్రం ఒక క్రమపద్ధతిని కూడా సూచించింది. అదేంటో తెలుసుకుని ఈసారి ఉగాది పండుగ అలాగే చేసుకుందాం. నూతన సంవత్సరం కీర్తన ప్రారంభ, ప్రతిగృహ ధ్వజారోహణం, నింబ పత్రాసనం, సంవత్సర పంచాంగ శ్రవణం, నవరాత్ర ఆరంభ అని చెప్తుంది శాస్త్రం. దీని ప్రకారం ఉగాది నాడు ప్రతి ఇంటా ధ్వజారోహణం చేయాలి. సంవత్సరం ఆరంభాన్ని సూచనగా జెండాను ఎగురవేయాలని దీని ఉద్దేశం. మన తెలుగు రాష్ట్రాల్లో పాటించరు కానీ మహారాష్ట్రలో మాత్రం గుడి పడ్బాగా ఈ సాంప్రదాయాన్ని అనుసరిస్తారు. దీనికి బదులు మనం ఇంటికి లోగిలికి మామిడి తోరణాలు కడుతున్నాం. తైలాభ్యాన స్థా స్నానం. పొద్దున్నే లేచి ఒంటికి తలకి చక్కగా నువ్వుల నూనె పెట్టుకుని స్నానం చేయాలి. దీన్ని మంగళ స్నానం అంటారు. దీనివల్ల బద్ధకం తొలగిపోయి కొత్త చైతన్యం వస్తుంది. నువ్వుల నూనె మనలో వేడి పుట్టిస్తుంది. రక్త ప్రసరణలో హెచ్చుతగ్గులను సరిచేస్తుంది. ఒళ్ళంతా నూనె మర్దన చేసుకోవడం వల్ల చర్మానికి తేజస్సు వస్తుంది. ముఖ్యంగా ఉగాది పండుగ నాడు నియమపూర్వకంగా ఈ స్నానాన్ని ఆచరించాలి. మర్రి, మామిడి, నేరేడు, మేడి, జువ్వి చెట్టు ఆకులను నీటిలో వేసి ఆ నీటిని స్నానం చేయడం మంచి. తల మీద నీళ్లు కుమ్మరించుకుంటూ గంగనే గంగా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకాన్ని చదువుకోవాలి. తైలాం తైలాభ్యాంగనం వల్ల మహాలక్ష్మి కృప లభించి కష్టాలు తొలగిపోతాయని చెప్తారు. కొత్త బట్టలు, శరీరంతో పాటు మనసు కూడా ఆహ్లాదనించే ఈ వస్త్రాలు. పండుగ నాడు ఉదయాన్నే స్నానం చేసి కొత్త బట్టలు వేసుకోవాలి. నూతన సంవత్సరంలో సకల దేవతలు నివాసం ఉంటారని శాస్త్రం చెబుతుంది. కొత్త దుస్తులు ధరించి కుటుంబ సభ్యులు ఇష్టమైన వారి మధ్య గడిపితే భగవంతుని కటాక్షం లభిస్తుందట. దమనంతో పూజ. మూడు వత్తులు వత్తులేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో ఈరోజు దీపారాధన చేయాలి. ఉగాది రోజున సర్వదేవతలు దమనంతో పూజించాలని పద్ధతి. దమనం అంటే సుగంధంతో ఉండే ఒక ప్రతి పత్రి. ఈ దమ దమనంతో పూజ చేయటం వల్ల సకల దేవతల అనుగ్రహం అందుతుంది. తర్వాత పరగడుపున ఉగాది పచ్చడిని స్వీకరించాలి. షడ్రుచుల సమ్మేళనమే ఈ పచ్చడి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని పురాణం. పంచాంగ శ్రవణం. సర్వశుభప్రదమైన పంచాంగ శ్రవణం ఉగాది నాడు తప్పనిసరి. పంచాంగ పఠనం సంవత్సర ప్రణాళిక లాంటిది. ఈ ఏడాది మన ఫలితాలు ఎలా ఉన్నాయో తెలిస్తే వాటికి తగ్గట్టు మన వార్షిక ప్రణాళికను తయారు చేసుకోవచ్చు. రాబోయే కాలంలో జరగబోయే శుభాశుభాలు, ఉత్స ఉత్పాతాలు, వర్షాభావం ఇవన్నీ తెలుసుకోవడం వల్ల పరిస్థితుల అనుగుణంగా మనం సిద్ధంగా ఉండవచ్చు. పేదలకు దానం. ఉగాది రోజున నీటిని దానం చేస్తే ఎంతో మంచిది. రాబోయే ఎండాకాలం కాబట్టి ఈరోజుతో మొదలుపెట్టి నాలుగు నెలల పాటు చలివేంద్రాలు ఏర్పాటు చేయాలి. వేసవిలో బాటసాల దప్పిక తీర్చడం ఒక మంచి పని. ఇంకా గొడుగుల్ని విసనకర్రలను దానం చేయడం మంచిదే. ఎండల్లో బాగా ఉపయోగపడతాయి. దీర్ఘాయుష్మాన్. పండుగ నాడు పెద్దలకు తల్లిదండ్రులకు పాదాభివందనాలు చేయాలి. వారి నోట దీర్ఘాయుష్మాన్ భవ అనే ఆశీర్వచనం పొందడం మంచిది. రాత్రి పడుకునే ముందు పెద్దలకు నమస్కరిస్తే ఆయుర్దాయం, ఆరోగ్యం పెరుగుతాయి. నిత్యం అమ్మానాన్నలకు ప్రాధాన్యం చేసే ప్రత్యేకంగా పూజలు వ్రతాలు చేయకపోయినా అపార పుణ్యం లభిస్తోందంటుంది శాస్త్రం. స్వస్తి, జై శ్రీరామ్.